ఏమండోయ్, ఈ న్యూస్ విన్నారంటే ఎగ్గిరి గంతేస్తారు. ఏంటనుకుంటున్నారా? ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ ప్రైజెస్లో గోల్డ్ ప్రైస్ మీద అప్ టు 20% డిస్కౌంట్ అండోయ్. అది ఎక్కడిస్తున్నారు, ఎవరిస్తున్నారు, ఎప్పటి వరకు ఈ ఆఫర్ రన్ అవుతుంది అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వచ్చేసి అన్నట్టు నా పేరు పూర్ణిమ గాని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేనైతే సూపర్ ఉన్నారు, మీరందరూ సూపర్ డూపర్ ఉప్పర్గా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఒక మంచి గోల్డ్ స్కీమ్ ఆఫర్ ఇచ్చినటువంటి గోల్డ్ షోరూమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనము అక్షయ తృతీయకి అట్లీస్ట్ 1 or 2 grams gold కొనేసుకోవాలంటే ఒక మంచి ప్లాన్ అయితే మీతో షేర్ చేస్తానన్నమాట. అన్నట్టు ముందుగా ఉమెన్స్ డే సెలబ్రేషన్లో భాగంగా, అంటే మార్చి 8 ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఉంటుంది. మన మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి మన మహిళల కోసం ఖజానా జ్యువెలర్స్ వాళ్ళు ఇచ్చినటువంటి బంపర్ ఆఫర్. నెక్స్ట్ ఈ ఖజానా షోరూంలో ఎలాంటి ఆఫర్స్ రన్ అవుతున్నాయి, ఎలాంటి డిస్కౌంట్స్ ఉన్నాయి, ఇవి ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉంది, ఇంకెక్కడ gold coins డీటెయిల్స్ ఏంటి అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నన్ను ఒక చిన్న లైక్ ఇచ్చేసిండబ్బా. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు చాలా చాలా సపోర్టింగ్ ఉంటుంది. ఇంకొంచెం మంచి వీడియోస్, మంచి కంటెంట్స్ మీ ముందుకు రావడానికి అయితే చాలా బాగుంటుంది కాబట్టి లైక్ ఇచ్చి వీడియోని కంటిన్యూ చేసేసుకుందాము. సో మన ఖజానా జ్యువెలర్స్లో రెండు స్కీమ్స్ అయితే రన్ అవుతున్నాయి అన్నమాట. అది ఒకటొచ్చి ఖజానా ఫ్లెక్సీ గోల్డ్ అయితే, ఇంకొకటి వచ్చి ఖజానా డ్రీమ్స్. అదేనండి కలలు అనమాట. ఆ కలలు ఏంటి, ఈ ఖజానా ఫ్లెక్సీ గోల్డ్ ఏంటి, ఎంతెంత డిస్కౌంట్స్ ఇస్తున్నారు, ఇందులో ఏమేమి ఆఫర్స్ ఉంది, ఇక్కడ నుంచి అంటే ఎంత నుంచి అయితే మనం కొనుక్కోవచ్చు అనేది క్లియర్గా చెప్పేస్తాను. ఫస్ట్ వన్ వచ్చి ఖజానా వాళ్ళది ఖజానా ఫ్లెక్సీ గోల్డ్ అనమాట. యాక్చువల్గా ఖజానా షోరూమ్ నుంచి చుట్టుపక్కల విలేజెస్కి, పల్లెలకి, టౌన్లకి అందరినీ వాళ్ళ షోరూమ్ నుంచి పర్సన్స్ని పంపించి అమౌంట్ అయితే వసూలు చేసుకొని ఈవెన్ మన ఏరియాకి, మన ఇంటికే వచ్చి వీళ్ళైతే స్కీమ్స్ కట్టించుకుంటున్నారు. ఎందుకంటే నా దగ్గరికి ఇవాళ వచ్చారు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మీకు గ్యాదర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వాళ్ళు ఎలా అంటే మనం ఎక్కడి నుంచైనా స్కీమ్ కట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చి రెండు రకాల స్కీమ్స్ ఉన్నాయన్నాను కదా. ఒకటి వచ్చి మనకు పనికొచ్చేదండో ఈ ఫ్లెక్సీ గోల్డ్. ఏ రోజుకి ఆ రోజు రోడ్లు మారిపోతూ ఉన్నాయి, గోల్డ్ ప్రైజెస్ మారిపోతూ ఉన్నాయి. సో ఈ రేట్లను బేరీజ్ వేసుకొని ఏ రోజు అమౌంట్ మనం పే చేసాము అంటే ఆ రోజు ప్రకారం, అంటే ఏ రోజు అమౌంట్ మనం పే చేసాము అంటే ఆ రేటు ప్రకారం మనకైతే గోల్డ్ మన అకౌంట్లో అక్యుములేట్ అయిపోతుంది అనమాట. సో అది the best స్కీమే, మామూలుగా రన్ అయ్యేది కదా, దీంట్లో ఏముంది స్పెషాలిటీ అనేసి అనుకోవచ్చు మీరు. ఫ్లెక్సీ గోల్డ్ మన ఇంటికే వాళ్ళ ద్వారా కస్టమర్స్ అంటే కస్టమర్ కేర్ సర్వీసెస్ మన ఇంటికి వచ్చి వాళ్ళు కట్టించుకొని పోతూ ఉంటారు. అంటే ప్రతి ఏరియాకి ఒక పర్సన్ వచ్చి కట్టించుకుంటారు. లేదా త్రూ ఆన్లైన్ ద్వారా credit card, debit card, auto కట్టు, ఖజానా జ్యువెలర్స్కి మనము త్రూ బ్యాంకింగ్, నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మనము ఈ యొక్క అమౌంట్ని అయితే కట్ చేసుకోవచ్చు. మనం జ్యువెలరీస్ అంటే ఖజానా షాప్కి వెళ్ళి కట్టాలని అయితే లేదనమాట. ఈవెన్ ఆన్లైన్లో కూడా మనం కట్టేసిన తర్వాత మనం ఏదన్నా బుక్ చేసుకున్నాం అంటే స్లాట్ అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. అలాంటి ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది. నెక్స్ట్ వచ్చి ఇంకొక స్కీమ్ వచ్చి ఖజానా డ్రీమ్స్ అనమాట. ఇదే అండి వన్ టైం డిపాజిట్ స్కీమ్. మనం ఒక్కసారిగా అమౌంట్ కట్టేసుకోవచ్చు, లేదా పాత గోల్డ్ ఉంటే తీసుకెళ్ళి పెట్టేసుకోవచ్చు. మనం ఏ రోజైతే అక్కడ అమౌంట్ పెడతామో లేదా పాత గోల్డ్ పెడతామో ఆ రోజు వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి ఇంత గోల్డ్ అనేసి వాళ్ళు లాక్ చేస్తారనమాట. 11 మంత్స్ తర్వాత ఓన్లీ GST pay చేసి మనం కొనేటువంటి జ్యువెలరీకి అప్ టు 18% వరకు ఒక్క రూపాయి విఏ కట్టకుండా మనమైతే గోల్డ్ అయితే తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఖజానాలో ప్రజెంట్ రన్ అవుతున్నటువంటి స్కీమ్స్ వచ్చి ఖజానా ఫ్లెక్సీ గోల్డ్ ఒకటైతే, ఖజానా డ్రీమ్స్ అనమాట. ఇంకా ఇప్పుడు ఆఫర్స్ రన్ అవుతున్నాయి అని అన్నాను కదా, అదేంటంటే మనం కొనేటువంటి జ్యువెలర్స్ కంప్లీట్గా ఏ జ్యువెలరీ మీద అయినా కూడా 20% వరకు డిస్కౌంట్ అయితే ఉందంట. అంటే మనం ఎన్ని గ్రామ్స్ కొన్నా ఎంత కొన్నా కూడా అప్ టు 20% వరకు ఇప్పుడు మహిళల కోసం డిస్కౌంట్ పెట్టారు. ఇంకొకటి అండో డైమండ్స్ మీద కూడా మోర్ దెన్ 20% అయితే డిస్కౌంట్ రన్ అవుతుందన్నమాట. సో ఎవరికైనా కావాలంటే ఈవెన్ డైమండ్స్ కలెక్షన్, ఒక చిన్న ముక్కు పుడక, చిన్న ఇయర్ రింగ్స్, చిన్న స్టడ్స్ కావాలన్నప్పుడు ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు వాడేసుకుందాం అబ్బా. మన మహిళా దినోత్సవంలో భాగంగా మనమైతే ఖజానాకి వెళ్ళి ఒక్కసారి లుక్ వేసి నచ్చితే షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ రన్ అవుతున్నటువంటి స్కీమ్స్ ఇవి. మోస్ట్ ప్రాబబ్లీ మన చుట్టుపక్కల ఏ ఏ షాప్లో ఎలాంటి స్కీమ్స్ రన్ అవుతున్నది అప్డేట్గా చెప్దామనే ఉద్దేశంతో నేను షేర్ చేశాను. ఇంకొక విషయం, gold coins అయితే వీళ్ళ దగ్గర అయితే మినిమము 5 గ్రామ్స్ నుంచి అయితేనే వెయిట్ స్టార్ట్ అవుతుందంట. సో తక్కువ వెయిట్ అయితే వీళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే అసలు స్టాక్ లేవంట. నేనైతే అక్షయ తృతీయ కోసం అడిగాను అనమాట, 1 or 2 grams కానీ అట్లా వస్తాయా అని అయితే అడిగాను. మీరు ఆర్డర్ పెట్టే పక్షంలో అయితే వస్తాయండి, మీకు ఇప్పుడు ప్రజెంట్ కావాలంటే మాత్రం 5 గ్రామ్స్ నుంచే ఉంది అన్నారు. పోనీ డైయింగ్ ఛార్జెస్ ఎంత ఉన్నాయి అంటే 5 గ్రామ్స్ నుంచి అయితే ఈవెన్ 1 గ్రామ్ నుంచి అయినా కూడా 1.5%, అంటే 2% కూడా కాదు, 1.5% డైయింగ్ ఛార్జెస్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయంట. ఇంకా యాజ్ యూజువల్గా GST వచ్చి 3%. సో ఇదండి ఖజానా జ్యువెలర్స్ యొక్క schemes. Next gold coins details. ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్నటువంటి ఆఫర్ వచ్చి మన మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పటి నుంచి అప్ టు 8 వరకు అయితే ప్రజెంట్ వాళ్ళు పెట్టినటువంటి ఆఫర్ వచ్చి 20% గోల్డ్ మీద డిస్కౌంట్, మోర్ దెన్ 20% డైమండ్స్ మీద అయితే డిస్కౌంట్ అయితే ఇచ్చేసారనమాట.
ఇది ఖజానా జ్యువెలర్స్ యొక్క డీటెయిల్స్. నెక్స్ట్ మనము అక్షయ తృతీయ కోసం అసలు మన దగ్గర సేవింగ్సే లేవు, మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి? అక్షయ తృతీయకి 1 or 2 grams అన్న గోల్డ్ కొనుక్కోవాలంటే మనము డైలీ సేవింగ్స్ చేసుకుంటే బెస్టా, వీక్లీ సేవింగ్ చేసుకుంటే బెస్టా, మంత్లీ సేవింగ్ చేసుకుంటే బెస్టా? అక్షయ తృతీయ ఇంకెన్ని రోజులు ఉందనుకుంటున్నారు? ఈ వేళ నుంచి లెక్కించుకున్నా కూడా స్టిల్ 54 డేసే ఉంది. 54 రోజులకి మనం ఎంత సేవ్ చేసుకున్నామంటే ఈరోజు గోల్డ్ ప్రైస్ 8,020 రూపాయలు అయితే ఉందన్నమాట. సో గోల్డ్ ప్రైజు 8,100 ఉండొచ్చు, 200 ఉండొచ్చు, లేదా 8,500 కూడా ఉండొచ్చు. సో ఇలాంటి క్రమంలో మన రోజుకి ఎంత దాచి పెట్టుకోగలిగితే 1 గ్రాము, 1.5 గ్రాము, 2 గ్రాముల బంగారాన్ని ఈజీగా మనం కొనేసుకోవచ్చు అనేది ఒక చిన్న క్యాలిక్యులేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. అది నోట్ రూపంలోనే చెప్పాను. మన సిస్టర్ యాక్చువల్గా నిన్న వీడియోలో అన్నది, అక్క మీరు డైరెక్ట్గానే చెప్పండి, మీరు డైరెక్ట్గా మాట్లాడితేనే నాకు నచ్చుద్ది, బాగుంది అనేది. కాకపోతే కొన్ని లెక్కలు అనేటివి నా మొహంలో అయితే కనిపించవు కదా. సో అట్లాంటప్పుడు లెక్కలు వేసుకొని మనమైతే చూసుకుందాం అబ్బా. కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది కదా, లేకపోతే అందుకోసమని చిన్న చిన్న క్లిప్పింగ్ అయినా లెక్క అయితే యాడ్ చేస్తాను. సో అందుకని కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూసేసిండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ గెయిన్ అవ్వట్లేదు, మనకి లైక్స్ పెద్దగా రావట్లేదు, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబర్స్ అంటే మనకి సబ్స్క్రైబర్స్ మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేస్తే మంచిగానే ఉంటుంది కదా. సో మేము పడేటువంటి కష్టానికి కొంచెం ఎఫర్ట్కి మీరు ఇచ్చేటువంటి ఆ చిన్న ఫీడ్బ్యాక్ మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. యాక్చువల్గా ఇవాళ ఖజానా జ్యువెలర్స్ నుంచి కనుక్కోవడానికి డీటెయిల్స్ మా ఫ్రెండ్ అడిగి మొబైల్ నెంబర్ పెట్టుకున్నా. లక్కీగా వాళ్ళైతే ఇక్కడికి రావడము, ఇంకా వాళ్ళతో మాట్లాడడము, నాకు ఫీడ్బ్యాక్ మంచిగా అనిపించింది, రిసీవింగ్ అని బాగా అనిపించింది అనమాట. సో అందుకోసమని ఇన్ఫర్మేషన్ ఇచ్చేద్దాం, మంచిగా ఉంటుంది. That women's day celebrations జరుగుతున్నాయి, మనకి ఆఫర్ మీద కొనుక్కున్నట్టు ఒక ఆనందం అనమాట. ఇప్పుడుండే గోల్డ్ ప్రైజెస్కి విఏలని, ఎక్స్ట్రా ఛార్జెస్ అని ఇట్లాంటివంతా కొనేదానికే భయపడుతున్నాము. సో గోల్డ్ ప్రైస్ అంతంత మాత్రం ఉంది. బంగారం కొనాలనుకునే వాళ్ళు, నగలు కొనాలనుకునే వాళ్ళు షాప్కి వెళ్ళే ముందు ఇట్లాంటివి ఎక్కడున్నాయి కనుక్కొని వెళ్తే బాగుంటుంది కదా ఉద్దేశంతో షేర్ చేసేస్తున్నాను. సరే, ఇంకా చిన్న క్యాలిక్యులేషన్ అన్నాను కదా, లెక్క అయితే కంప్లీట్ చేసేసుకుందాం. వచ్చేసింది అబ్బా.
అక్షయ తృతీయ కోసం మనము గోల్డ్ కనీసం 1 or 2 grams అన్నా కొనాలా అనుకున్నప్పుడు మనం ఏ మెథడ్ ఫాలో అయ్యామంటే మనకి ఈజీగా అనిపిస్తుంది. సో మనకి ఈజీగా డైలీ సేవింగ్ మెథడ్ని ఫాలో అవుదాము, లేదా వీక్లీ అయినా మంత్లీ అయినా ఎలా కుదిరితే అలా. నేను చెప్పినట్టు డైలీ అయితే ఎంత, వీక్లీ అయితే ఎంత, మంత్లీ అయితే ఎంత మనం పక్కన పెట్టేసుకున్నాం అంటే మంత్లీ అనే దానికన్నా 54 డేసే ఉంది కాబట్టి డైలీ సేవ్ చేయటం బెటర్ అంటాను. సో ఎలా ఉందో చూసేద్దాం. అక్షయ తృతీయ మనకి సెంటిమెంట్ అనమాట. సో ఈరోజు గురువింజంత బంగారం కొన్నా అది కొండై మేరుకొండై బంగారు కొండ అవుతుందని కాబట్టి నాకు కూడా మొదటి నుంచి అక్షయ తృతీయకి ఏదో ఒకటి కొనడం అలవాటు. సో ఖచ్చితంగా అంత ఇంత గోల్డ్ సేవ్ చేయడానికి ఇప్పటి నుంచైనా మనమైతే ప్లాన్ చేసుకుందాం. అబ్బా గోల్డ్ రేట్లు అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. ఎన్ని రోజులు ఉందంటే 54 రోజులు అయితే ఉందన్నమాట. సో ఈరోజు డేటు 6th March. ఈరోజు గోల్డ్ ప్రైస్ 8,020 రూపాయలు ఉంది. సో అక్షయ తృతీయ 30 ఏప్రిల్ 2025 బుధవారం వస్తూ ఉంది. సో బుధుడికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు మనం ఖచ్చితంగా అంతో ఇంత కనీసము 1 గ్రాము 2 గ్రాములు పోనీ 100 మిల్లీగ్రామ్స్ 200 మిల్లీగ్రామ్స్ ఎలా అయినా ప్లాన్ చేసి అయితే కొనాలబ్బా, పక్కా ఫిక్స్. ఇంకొకటి వచ్చి అక్షయ తృతీయకి ఆఫర్లు పెడతారనమాట. సో మనకి మార్చ్ 6 కదా, ఈ నెల 24 రోజులు, రేపు నెల 30 రోజులు, మొత్తం 54 రోజులు ఉంది కాబట్టి మనం గోల్డ్ రేట్ వచ్చి 8,500 ఓవరాల్గా వేసుకుందాం. బాగా పెరిగినా కూడా 8,500 వేసుకొని ప్లస్ GST ఒక 3% వేస్తే ఓవరాల్గా 8,775 ఒక గ్రామ్ అయితే మనం ఎస్టిమేషన్ వేసుకుందాం. తగ్గని పెరగని, తగ్గిందనుకోండి ఈ తగ్గిన అమౌంట్కి సిల్వర్ కాయిన్స్ మనం సేవ్ చేసుకుందాము. ఎవరైనా నిన్నటి వీడియోలో సిల్వర్ కాయిన్ సేవింగ్ గురించి షేర్ చేసినాను, చూడకపోతే ఒక లుక్ అయితే వేసేయండి. సో మనకి గోల్డ్ కాయిన్ 1 గ్రాము, సిల్వర్ కాయిన్ మిగిలిన దానికనమాట. సో ఇప్పుడు సిల్వర్ కాయిన్ కానీ 107 రూపాయలు ఒక గ్రామ్ అయితే ఉందన్నమాట. మిగిలిందంటే ఓహో అంటే ఒక 2 గ్రాములు 3 గ్రాములు అటు రావచ్చు అనమాట. సో 54 రోజులకి మనం ఎలా ప్లాన్ చేస్తే మనము సేవ్ చేయొచ్చు అన్నది చూద్దాము. సో 8,775 డివైడెడ్ బై 54 రోజులు వేస్తే రోజుకి 162.4 వచ్చింది. నేను 163 రూపాయలు వేసా. సో 163 రూపాయల లెక్కన మనకి 8,802 రూపాయలు అయితే అమౌంట్ వచ్చిందనమాట. సో ఇందులో మనము 8,500 మనకి తగ్గింది తక్కువ ఉంది అంటే 8,500, 8,600, 8,700 వేసుకున్నా కూడా మనకి ఒక గ్రామ్ అయినా సిల్వర్ అయితే వస్తుందన్నమాట. ఇలా 163 రూపాయల లెక్కన డైలీ మనము సేవ్ చేసుకుంటూ వచ్చి, ఇట్లా కాదు ఇంకొక రొంతు ఎక్కువ వేస్తానంటే 200 వేసారనుకోండి 10,800 అవుతుంది. బిందాస్గా దాదాపు 1.25 గ్రామ్ అయితే గోల్డ్ కొనేసుకోవచ్చు. అట్లా కాదంటే 1 గ్రామ్ బంగారం కొనేసి రిమైనింగ్ దానికి సిల్వర్ కాయిన్స్ అయితే మనం పక్కాగా పర్చేజ్ చేసి ఫ్యూచర్ investment కోసం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే మనం జ్యువెలరీ కొన్నా కూడా ఈరోజు మనకైతే విఏ లేకుండా అమ్ముతారు. ఎక్కడ ఆఫర్స్ ఉందో దగ్గరలో నేనైతే అప్డేట్ చేస్తాను, అందుకని వీడియోస్ మిస్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. సో ఇంకొకటి ఏంటంటే మనము gold coins, silver coins, investment, gold jewellery అనే కాకుండా మనము ఈ అమౌంట్కి మనకు నచ్చిన వస్తువులు ఏదన్నా ఉంటుందన్నమాట. సో అక్షయ తృతీయ రోజు ఏం కొన్నా క్షయంగానే ఉంటుంది, అక్షయంగానే ఉంటుంది. ఇంకొకటి వచ్చి ఈ ఇయర్ అక్షయ తృతీయ మా పాప బర్త్డే రోజు వస్తూ ఉందన్నమాట. సో ఎవ్రీ ఇయర్ సెంటిమెంట్గా మా పాప పుట్టింది మొదలుకొని గోల్డ్ కొంటానే ఉంటాను. ఇవాళ ఏం కొంటానో చూద్దాము. సో ఖచ్చితంగా అంతో ఇంతో గోల్డ్ కొనుక్కొని ప్రతి ఒక్కళ్ళు అక్షయ తృతీయని క్షయం లేకుండా ఆనందంగా గడుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతకు ముందుగా ఉమెన్స్ డే సెలబ్రేషన్లో భాగంగా ఎవరైనా గోల్డ్ కొనాలంటే మనం ఖజానా జ్యువెలర్స్లో సూపర్ డూపర్ ఆఫర్లు అయితే రన్ అవుతున్నాయి అనమాట. గోల్డ్ మీద 20% డిస్కౌంట్, సిల్వర్ మీద మోర్ దెన్ 20% డిస్కౌంట్ అయితే ఉంది. ఒక లుక్ వేయండి. ఎవరికైనా స్కీమ్స్ గట్రా కట్టుకోవాలంటే మాత్రం ఒకసారి వెళ్ళి చెక్ చేసుకొని వన్ టైం డిపాజిట్ లాంటి దాంట్లో చేరాలనుకున్నా, అసలు విఏ లేకుండా గోల్డ్ కొనుక్కోవాలన్నా, మనం ఒక పెద్ద నగ కొనుక్కోవాలన్నా, విఏ లేకుండా కొనాలన్నా కూడా ఈ డ్రీమ్ స్కీమ్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి చూసి నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.